అందరికీ నమస్కారం అండి. Telugu kathala samputiకి స్వాగతం. నా పేరు శ్వేత. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ, అత్తాకోడళ్ళు రోజు గొడవ పడుతూనే ఉంటారు. అత్త వెళ్ళి మామగారితో ఫిర్యాదిస్తుంది. మరి కోడలేమో కొడుకుతో మొరపెట్టుకుంటుంది. మరి ఆ కొడుకేమో భార్యకి ఇటు తల్లికి సర్ది చెప్పలేక సతమతమై చివరికి ఒక నిర్ణయానికి వచ్చేశాడు. అడకత్తర్లో పోక చెక్కలా నలిగిపోతున్న ఆ కొడుకు తీసుకున్న నిర్ణయమేంటి, తర్వాత ఆ ముసలి దంపతుల జీవితం ఎలా మారిపోయింది అనేది ఈ కథలో మనం చూద్దామండి. కథ పేరు జీవన రాగం. రచించిన వారు ఇంద్రగంటి నరసింహమూర్తి గారు. కథలోనికి వెళ్లే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కథను పూర్తిగా విన్న తర్వాత లైక్ చేయడం, షేర్ చేయటం అస్సలు మర్చిపోవద్దండి. ఇంకెందుకండి ఆలస్యం, కథలోనికి వెళ్ళిపోదాం. శుభోదయం సుబ్బారావు గారు అంటూ కరచాలనం చేసి నవ్వుతూ చెప్పారు శ్రీనివాసరావు గారు. ఏం శుభోదయమో ఏంటో, హాయిగా మనవడు మనవరాళ్లతో ఉల్లాసంగా గడపవలసిన వయసులో ఇలా ఒంటరిగా ఉండటం బాధగా ఉందండి అంటూ నీరసంగా జవాబిచ్చారు సుబ్బారావు గారు. అదేంటి సార్ అలా డీల పడిపోతున్నారు? మనకేం తక్కువండి, మన వయసున్న వాళ్ళం ఇక్కడ 40 మంది ఉన్నాం. ఏ వయసుకో ఆ ముచ్చట. ఇక్కడ వయసు మళ్ళిన వాళ్ళం అందరం కలిసి ఒక్కచోట చేరాం. కృష్ణారామ అంటూ హాయిగా టైం స్పెండ్ చేద్దాం అని అంటూనే, అయినా మీరు ఎప్పుడూ ఆ గదిలో నుంచి బయటికి రారు, ఒక్కసారి బయటికి రండి, అలా చెట్టు కింద కూర్చొని మాట్లాడుకుందాం అంటూ ఆహ్వానించారు శ్రీనివాసరావు గారు. సుబ్బారావు గారు బయటికి రాగానే ఇద్దరూ కలిసి చెట్టు కింద చేరారు. మీరెన్నైనా చెప్పండి, పరాయి వాళ్ళు అయిన వాళ్ళు ఎలా అవుతారండి? అయినా అసలు సమస్య అంతా నా భార్యతోనే వచ్చింది. దానికి కోడలితో రోజూ గొడవే. సర్దుకుపోవే అని ఎంత చెప్పినా వినేది కాదు. మా అబ్బాయి అటు భార్యకి ఇటు తల్లికి సర్ది చెప్పలేక సతమతమై చివరికి మమ్మల్ని తెచ్చి ఇక్కడ పడేశాడు. నేనిక్కడ మనశ్శాంతితో ఉండలేకపోతున్నాను అంటూ చెట్టు కింద బెంచి మీద కూర్చున్నారు సుబ్బారావు గారు. ముందుగా ఈ ఆశ్రమం కట్టించిన వారికి మనం కృతజ్ఞతలు చెప్పుకోవాలండి. ఈ మామిడి చెట్ల కింద బెంచి మీద కూర్చొని ఇలా కబుర్లు చెప్పుకోగలగటం ఎంత ఆనందంగా ఉంది కదూ. ఉషోదయాన ఈ ఆహ్లాదకరమైన వాతావరణం ఆ అపార్ట్మెంట్లల్లో ఎక్కడుంటుందండి?
నా మటుకు నేను మా అబ్బాయి వాళ్లతో పోరి పోరి మరీ ఇక్కడ చేరాను తెలుసా? 40 మంది స్నేహితులం రోజూ కలుస్తూ ఉల్లాసంగా కబుర్లు కలబోసుకుంటుంటే ఇక దిగులేముంటుందండి? మీరు కొత్తగా వచ్చారు గనుక కొంచెం ఫీల్ అవుతున్నారు. 4 రోజులు ఇక్కడ వాతావరణానికి అలవాటు పడితే మీ అబ్బాయి వచ్చి తీసుకెళ్తానన్నా మీరు వెళ్ళరుగాక వెళ్ళరు. నాతో చేతులు కలపండి, సంతోషంగా శేష జీవితం గడపండి అంటూ ఉత్సాహపరిచారు శ్రీనివాసరావు గారు. మీరెన్నైనా చెప్పండి, ఈ వృద్ధాశ్రమంలో శేష జీవితం గడపాలంటే నాకు భయమేస్తోందండి. నేనొచ్చి కేవలం 10 రోజులే అయినా 10 యుగాలైనట్లుగా ఉంది అంటూ బాధగా అన్నారు సుబ్బారావు గారు. 10 రోజుల క్రితం ఆశ్రమంలో చేరిన సుబ్బారావు దంపతులు భోజన సమయంలో తప్ప గది నుండి బయటికి రాకపోవటం గమనించి వారి మనోవ్యధను పోగొట్టాలని ఉదయాన్నే సుబ్బారావు గారి రూము తలుపు తట్టి బయటకు తీసుకొచ్చి మాటల్లోకి దింపారు శ్రీనివాసరావు గారు. ఆయనతో కాసేపు లోకాభిరామాయణం మాట్లాడారు. మీరేం చేసేవారు? ఇక్కడికెందుకొచ్చారు అంటూ అడిగాడు సుబ్బారావు గారు కూడా. శ్రీనివాసరావు గారు మెల్లగా తన గురించి చెప్పనారంభించారు. నేను తెలుగు టీచరుగా పనిచేసి హెడ్ మాస్టర్గా రిటైర్ అయ్యాను. నాకు 2 పిల్లలు. పెద్దబ్బాయి శరత్ హైదరాబాదులో సాఫ్ట్వేర్ ఇంజనీర్. కోడలు కూడా సాఫ్ట్వేర్ ఇంజనీరే. వాళ్ళకి 2 పిల్లలు. నా రెండవ సంతానం అమ్మాయి. అల్లుడు బెంగళూరులో ఉద్యోగం. అమ్మాయి కూడా ఏదో చిన్న ఉద్యోగమే చేస్తుంది. వాళ్ళకిద్దరు అమ్మాయిలు. మాది విజయవాడ దగ్గర నూజివీడు అనే ఊరు. రిటైర్ అయ్యాక మా ఊర్లోనే స్థిరపడ్డాను. 2 ఏళ్ల క్రితం నా భార్య చనిపోయాక ఒంటరిగా ఉండలేక కొడుకు పంచన చేరాను. మా అబ్బాయి తన 3 బెడ్రూమ్ అపార్ట్మెంట్లో నాకొక రూమ్ని కేటాయించాడు. ఏసీ గది, బెడ్ పక్కనే ఫ్రిడ్జ్, ఎదురుగా టీవీ, చేతిలో సెల్లు, టేబుల్ మీద ల్యాప్టాప్. ఈ ఆధునిక పరికరాలే నా స్నేహితులు. నేను 4 గోడలు దాటే అవసరం లేకుండా చేశాడు మా కొడుకు శరత్. మా పిల్లల యాంత్రిక జీవనం తలుచుకొని బాధపడుతూ కాలం గడవటం తప్ప నేను చేసే వేరే పనేం కనిపించలేదు నాకు. మా అబ్బాయి శరత్ ఉదయం 8 గంటలకు ఆఫీస్కు వెళ్ళి రాత్రి 9 గంటలకెప్పుడో తిరిగొస్తాడు. వచ్చాక కూడా ఆ ల్యాప్టాప్ని వదలడు. దానితోనే వాడి సహజీవనం. కోడలు కూడా ఉద్యోగమే. అసలు తీరికే ఉండదు. నా మనవలు ఉదయం 8ంటికి బండెడు పుస్తకాలతో టెక్నో స్కూల్కి వెళ్ళి రాత్రి 7ంటికి తిరిగొస్తారు. రాగానే హోంవర్కులు, చదువు తప్ప వాళ్ళకి వేరే లోకమే తెలీదు. ఎంత సంపాదించినా అవసరాలు తీరటం లేదంటారు. తృప్తి లేని మనసులు, క్షణం తీరికలేని బ్రతుకులు. టీవీ, సెల్ ఫోన్ల పుణ్యమా అని బంధువుల రాకపోకలు చాలా తగ్గిపోయాయి. అంతా వాట్సప్ సందేశాలే.
గృహ నిర్బంధంలో ఉన్నట్టు ఫీల్ అవుతున్న నాలో అసంతృప్తి జ్వాల. 24 గంటలు టీవీ చూస్తూ సెల్ మెసేజ్లు చదువుకుంటూ కాలక్షేపం చెయ్యటానికి మనసు ఒప్పటం లేదు. ఏదో చెయ్యాలనే తపన నన్ను నిలవనీయలేదు. ఇంట్లో వాళ్ళకి నా అవసరం ఎలాగూ లేదు, మరి నా అవసరం ఎవరికుంది అని ఆలోచిస్తుంటే ఇదిగో ఈ వృద్ధాశ్రమం నా మనసుకి తట్టింది. నా వయసు వారితో సహవాసం చేస్తూ ఇక్కడి వృద్ధులకు చేదోడుగా ఉండాలని సంకల్పించుకున్నాను. తెలుగు టీచరుగా ఎన్నో పుస్తకాలు చదివిన నేను నలుగురికి నాలుగు మంచి మాటలు చెప్పగలననిపించింది. నా మనసులో ఒక ఆలోచన రూపుదిద్దుకుంది. మరిక ఆలస్యం చెయ్యకుండా మా అబ్బాయిని పిలిచి నేను వృద్ధాశ్రమంలో చేరాలనుకుంటున్నట్లుగా తెలియజేశాను. శరత్ ఆశ్చర్యపోయాడు. ఇప్పుడు నీకిక్కడ ఏం లోటు డాడీ? దర్జాగా కాలం గడుపుతున్నావు. నిన్నిప్పుడు వృద్ధాశ్రమంలో చేరిస్తే మన బంధుగణమంతా నన్ను తిట్టిపోస్తారు, నీ కోడలిని విమర్శిస్తారు, మాకు చెడ్డ పేరొస్తుంది అన్నాడు కొడుకు. వృద్ధాశ్రమంలో అయితే అందరూ నా వయసు వాళ్లే ఉంటారురా. నాకు మంచి కాలక్షేపం కూడా అవుతుంది. ఎవరేమనుకున్నా పట్టించుకోకు, నాతో మాట్లాడమను, నీకు ఎవరితోనూ మాట రానివ్వను అన్నాను. నా నిర్ణయం విన్న కోడలికి కూడా కోపం వచ్చింది. వాళ్ళని కన్విన్స్ చేసి వచ్చి ఇక్కడ చేరాను. నేను వచ్చి సంవత్సరమైంది అంటూ తన కథను మొత్తం వివరించారు శ్రీనివాసరావు గారు. ఆయన మాటలు శ్రద్ధగా విన్నారు సుబ్బారావు గారు. శ్రీనివాసరావు గారు చాలా యాక్టివ్. ఆయన ఆశ్రమంలో చేరాక చాలా మార్పులే తెచ్చారు. మెంబర్లలో ఎన్నో ఆశలు చిగురింపజేస్తున్నారు. అందరినీ సంతోషంగా ఉంచేందుకు ప్రయత్నిస్తున్నారు అనంటూ వారితో మాటలు కలిపాడు అప్పుడే అక్కడికి వచ్చిన ఆశ్రమ సెక్రటరీ భాస్కర్ రావు గారు. వారిద్దరూ పక్కకి జరిగితే వారి మధ్యలో కూర్చున్నాడు భాస్కర్ రావు. మన ఆశ్రమం గురించి సుబ్బారావు గారికి చెప్పండి అంటూ అడిగారు శ్రీనివాసరావు గారు. తప్పకుండా చెప్తానండి అంటూ ప్రారంభించాడు సెక్రటరీ. ఈ ఆశ్రమానికి ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వారు ఎకరం భూమి ఉచితంగా అలాట్ చేశారు. దాతల సహాయంతో 20 గదులు నిర్మించారు. అవి కాకుండా 2 పెద్ద పెద్ద హాల్స్ నిర్మించారు. ఒక్కొక్క హాలులో 10 మంచాలతో 10 మంది చొప్పున ఉండటానికి అవకాశం కల్పించారు. ఉదయం అల్పాహారం, మధ్యాహ్నం భోజనం, సాయంకాలం టీలు బిస్కెట్లు, రాత్రి ఫలహారం సభ్యులందరికీ అందజేస్తారు. డైనింగ్ హాల్ కామన్గా ఉంది. ఇద్దరు వంట వాళ్ళు కిచెన్ నిర్వహిస్తారు. నేను అకౌంట్స్ చూస్తాను. మేనేజింగ్ కమిటీ పర్యవేక్షణ ఉంటుంది. రూమ్స్లో ఉండేవారు నెలకు 6,000 చెల్లించాలి. డార్మిటరీలో ఉండాలనుకునేవారు నెలకు 3,000 చెల్లిస్తే చాలు అనంటూ వృద్ధాశ్రమం గురించిన వివరాలన్నీ తెలియజేశాడు భాస్కర్రావు గారు.
నేనిక్కడ చేరినప్పుడు నాకు కొన్ని వివరాలు మాత్రమే తెలిసాయి. కానీ ఇప్పుడు మీరు చెప్పిన తర్వాత పూర్తి వివరాలు నేను తెలుసుకోగలిగాను అంటూ చెప్పారు సుబ్బారావు గారు. శ్రీనివాసరావు గారు రాక పూర్వం ఇక్కడ మెంబర్లందరూ ఎవరికి వారు అన్నట్లుగా ఉండేవారు. ఒక్క భోజనం సమయంలో తప్ప అందరూ కలిసేవారే కాదు. వృద్ధాశ్రమంలో ఉండటం ఓ పనిష్మెంటుగా భావించేవారు. శ్రీనివాసరావు గారు వచ్చాక ఆ పరిస్థితి మొత్తం తారుమారయ్యింది, మారిపోయింది. ఆయన ఉదయాన్నే ప్రతి గదికి వెళ్ళి అందరినీ పలకరిస్తారు. సాయంకాలం అందరినీ ఈ చెట్ల కిందికి చేర్చి ఎన్నో కబుర్లు చెబుతూ ఉత్సాహపరుస్తారు. ప్రతిరోజు ఉదయాన్నే సామూహిక విష్ణు సహస్రనామ పారాయణం, లలితా సహస్రనామ పారాయణం మొదలుపెట్టారు. సాయంకాలం రామాయణ, భారత, భాగవతాలపై ప్రవచనాలు చెప్పటం ప్రారంభించారు. వారు పద్యాలు శ్రావ్యంగా పాడగలరు. మృదు మధురంగా సంభాషించగల నేర్పు కూడా ఉంది. వృద్ధాప్యం మీద పడ్డాక జీవనశైలి ఎలా మార్చుకోవాలో వారు విశదీకరిస్తూ ఉపన్యాసాలు కూడా ఇస్తూ ఉంటారు. తెలుగు టీచరుగా పనిచేసిన అనుభవంతో వారెన్నో విషయాలు అనర్గళంగా మాట్లాడగలుగుతున్నారు. ఇక్కడ ఆశ్రమంలో ఖాళీగా ఉన్న స్థలంలో కూరగాయల పెంపకం మొదలు పెట్టించారు. ఓపిక ఉన్న వాళ్ళు మొక్కలకు నీళ్లు పోయటం, కలుపు తీయటం వంటి పనులు కూడా చేస్తూనే ఉన్నారు. మన ఆశ్రమానికి కావలసిన కూరగాయలన్నీ కూడా ఇక్కడే పండిస్తున్నాం. వినాయక చవితి, దసరా, దీపావళి ఇలాంటి పండుగలు సెలబ్రేట్ కూడా చేసుకుంటున్నాం. శ్రీనివాసరావు గారు ఎవరికి ఏ సమస్య వచ్చినా వెంటనే సలహాలు, సూచనలు ఇస్తూ పరిష్కారానికి కృషి చేస్తున్నారు. ఇక్కడ చాలామంది మెంబర్లు ఆయన చూపిన మార్గాన్ని అనుసరిస్తూ ఆనందిస్తున్నారు అంటూ వివరించాడు సెక్రటరీ. చాలా బాగుందండి. మీ మాటలు వింటుంటే నాలో ఏదో నూతన శక్తి ప్రవేశించినట్లయింది. నాది కూడా శ్రీనివాసరావు గారి వయసే. నాకు మనోవ్యధ తప్ప మరే వ్యాధి లేదు. ఆ భగవంతుని దయ వల్ల ఆరోగ్యంగానే ఉన్నాను. ఈ క్షణం నుంచి శ్రీనివాసరావు గారికి చేదోడుగా ఉంటాను అంటూ హుషారుగా చెప్పారు సుబ్బారావు గారు. పదండి, విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణంలో పాల్గొందాం అంటూ లేచారు శ్రీనివాసరావు గారు. అంతలో, సార్, డార్మిటరీలో ఉంటున్న కృష్ణారావు గారు ఉదయం నుంచి ఏడుస్తూనే ఉన్నారు. ఎంత చెప్పినా వినిపించుకోవటం లేదు. మీరు కాస్త వచ్చి ఓదార్చండి అంటూ చెప్పాడు అప్పుడే వచ్చిన సెక్రటరీ పేపరు చదువుతున్న శ్రీనివాసరావు గారితో.
శ్రీనివాసరావు గారు వెంటనే హాల్లోకి వెళ్ళి కృష్ణారావు గారిని కలిశారు. కృష్ణారావు గారి కళ్ళు వర్షిస్తున్నాయి. ముఖం ఉబ్బిపోయింది. రాత్రి నుండి నిద్రలేనట్లుగా తెలుస్తోంది. కృష్ణారావు భుజం పైన చెయ్యి వేసి, మీరొక్కరే ఒంటరిగా కూర్చొని బాధపడకండి కృష్ణారావు గారు. మీ బాధేమిటో మాకు చెప్పండి, రండి నా గదికి వెళ్దాం, అక్కడ కూర్చొని మాట్లాడుకుందాం అంటూ ఓదార్పుగా అన్నారు శ్రీనివాసరావు గారు. నా వ్యధ ఎవ్వరూ తీర్చలేనిది సార్ అంటూ విషన్న వదనంతో అన్నాడు కృష్ణారావు కన్నీళ్లు తుడుచుకుంటూనే. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది కృష్ణారావు గారు, నాతో రండి మాట్లాడుకుందాం అంటూ బలవంతంగా కృష్ణారావుని లేవదీసి తన గదిలోకి తీసుకెళ్లారు శ్రీనివాసరావు గారు. మంచం మీద తన ప్రక్కన్నే కూర్చోబెట్టుకున్నారు. మంచినీళ్లు తాగించారు. కాస్త సేద తీరాక, ఇప్పుడు చెప్పండి ఏం జరిగింది అంటూ అడిగారు శ్రీనివాసరావు గారు నెమ్మదిగా అనునయిస్తూ. మా అబ్బాయిలు 6 నెలలుగా నన్ను పట్టించుకోవటం లేదండి, ఫోన్ చేసినా ఆన్సర్ చేయటం లేదు అంటూ బొంగురు గొంతుకతో చెప్పాడు కృష్ణారావు. ఒక చిన్న పిల్లాడు తండ్రి మీద తాతకు ఫిర్యాదు చేస్తున్నట్లుగా ఉంది అని అనుకున్నారు శ్రీనివాసరావు గారు ఆయన్ని చూస్తూ. అసలు విషయం రాబట్టాలని, మీ మధ్య ఏమైనా గొడవ జరిగిందా అంటూ అడిగారు. నేను ఈ ఆశ్రమంలో చేరే నాటికి నా పేర బ్యాంకులో 1,00,000 రూపాయల డిపాజిట్ ఉంది. ఆ మొత్తం తనకే ఇమ్మని పెద్దవాడు, తనకెంతో అవసరమని రెండవవాడు నన్ను బలవంతం చేస్తున్నారు. నేను నా అంత్యక్రియలకు పనికొస్తుందని ఆ డబ్బుని అలాగే పక్కన పెట్టాను. వాళ్ళ కోపానికి అదే కారణం. ఈ మధ్య నాకు పీడకలలు ఎక్కువగా వస్తున్నాయి. ఎక్కువ కాలం బ్రతకననిపిస్తోంది. నేనిక్కడ చనిపోతే నా శవం అనాథలా మిగిలిపోతుంది. అంత్యక్రియలు చేయటానికి నా కొడుకులు వస్తారన్న నమ్మకం నాకు పోయింది. కొడుకులు ఉండి కూడా ఒక అనాథలా పోతానేమోనని నా బాధ అంటూ కన్నీళ్లు ఆపుకుంటూ నెమ్మదిగా చెప్పాడు కృష్ణారావు. శ్రీనివాసరావు గారు ఒక్క క్షణం ఆలోచిస్తూ ఉండిపోయారు. కృష్ణారావు గారు, మీ బాధ నాకు అర్థమైందండి. మీ పిల్లలు మిమ్మల్ని కాదనుకున్నారు, మీ డబ్బు మాత్రం కావాలనుకుంటున్నారు. చనిపోయిన తర్వాత ఏం జరుగుతుందనే చింతలో మీరున్నారు. నేనొక సలహా చెబుతాను, ఆలోచించండి అంటూ కొంచెం ఆగిపోయారు శ్రీనివాసరావు గారు. చెప్పండి సార్, మీరెలా చెబితే అలా నడుచుకుంటాను అంటూ గద్గద స్వరంతో అన్నాడు కృష్ణారావు. మీరు మన ఆశ్రమం దగ్గరలో ఉన్న మెడికల్ కాలేజీకి అవయవదానం డిక్లరేషన్ ఇవ్వండి. మీ ప్రాణం పోయిన తర్వాత మీ శరీర భాగాలు సద్వినియోగమవుతాయి.
మీ పిల్లలు వచ్చినా రాకపోయినా మీ పార్థివ దేహం మెడికల్ కాలేజీకి సగౌరవంగా చేర్చబడుతుంది. మీ ఖాతాలో ఉన్న 1,00,000 రూపాయలు మన ఆశ్రమం అభివృద్ధికి ఖర్చు పెట్టండి. మీ పిల్లల గురించి ఆలోచించకుండా ఇక్కడ ఉన్న 40 మందిని మీ ఆత్మీయులుగా భావిస్తూ శేషజీవితం ఆనందంగా గడపండి. మిమ్మల్ని చూడాలనిపిస్తే మీ పిల్లలు వస్తారు. రాకపోయినా వాళ్ళ గురించి తలుచుకుంటూ బాధపడనవసరం లేదు. వాళ్ళ బ్రతుకు వాళ్ళు బతుకుతారు అంటూ వివరించి చెప్పారు శ్రీనివాసరావు గారు. 10 నిమిషాలు ఆ గదిలో నిశ్శబ్దం తాండవించింది. శ్రీనివాసరావు గారి సలహా కృష్ణారావుకి కాస్త ఊరట కలిగించింది. కృష్ణారావు కళ్ళు తుడుచుకొని లేచి నుంచున్నాడు. శ్రీనివాసరావు గారి చేతులు పట్టుకున్నాడు. చాలా విలువైన సలహా ఇచ్చారు సార్. మీ మేలు మరవలేను. రేపే మెడికల్ కాలేజీకి వెళ్తాను. మీరు చెప్పినట్లుగా డిక్లరేషన్ ఇస్తాను అంటూ చెప్పాడు కృష్ణమూర్తి. మరునాడు విష్ణు సహస్రనామ పారాయణం తర్వాత కృష్ణారావు నిర్ణయాన్ని మెంబర్లందరికీ తెలియజేశారు శ్రీనివాసరావు గారు. కృష్ణారావుతో పాటు తను కూడా అవయవదానం చేయటానికి నిర్ణయించుకున్నట్లుగా సభ్యుల కరతాళ ధ్వనుల మధ్య ప్రకటించారు. శ్రీనివాసరావు గారి మాటలు విన్న సభ్యులలో 6 అప్పటికప్పుడే తాము కూడా అవయవదానం చెయ్యటానికి సుముఖంగా ఉన్నట్లుగా ప్రకటించారు. మధ్యాహ్న భోజనం చేశాక 8 మంది కలిసి మెడికల్ కాలేజీకి వెళ్ళి కావలసిన డిక్లరేషన్ ఇచ్చొచ్చారు. సమాజానికి ఉపయోగపడే మంచి పని చేశామన్న సంతృప్తితో వారందరి మనసులు ఆనంద డోలికల్లో ఉర్రూతలూగుతున్నాయి. ఆదివారం ఉదయం సెక్రటరీ గారితో శ్రీనివాసరావు గారు మాట్లాడుతున్న సమయంలో ముగ్గురు వ్యక్తులు ఆ గదిలో ప్రవేశించారు. భార్యాభర్తలిద్దరికీ సుమారు 70 ఏళ్లుంటాయి. తోడుగా వచ్చిన యువతి వారి చిన్న కూతురట. పరస్పర పరిచయాలయ్యాక వృద్ధాశ్రమంలో తన తల్లిదండ్రులను చేర్పించడానికి వచ్చినట్లుగా తెలియజేసింది ఆ యువతి. నా తల్లిదండ్రుల్ని మా ఇంట్లో ఉంచుకోవటానికి నా భర్త కానీ మా బావ కానీ ఒప్పుకోవటం లేదు సార్. ప్రస్తుత పరిస్థితుల్లో వారిని ఈ వృద్ధాశ్రమంలో చేర్పించాలనుకుంటున్నాను. నెలకు 3000 వరకు చెల్లించగలం అంటూ చెప్పింది ఆ యువతి. సారీ అమ్మా, ప్రస్తుతం మా ఆశ్రమంలో గదులు కానీ డార్మటరీలో మంచాలు కానీ ఖాళీలు లేవు. మీరు మరో చోట ప్రయత్నించండి అని చెప్పాడు సెక్రటరీ. వాళ్ళు చాలాసేపు బ్రతిమిలాడారు. వరండాలోనైనా పడుకుంటాను, కాస్త ఆలోచించండి అన్నాడు ఆ వృద్ధుడు. తానేం చెయ్యలేనని చేతులెత్తేశాడు భాస్కర్రావు.
ఇక చేసేదేమీ లేదని నిరాశగా వెనుదిరిగారు ఆ ముగ్గురు. రూమ్స్ కావాలని చాలామంది ఫోన్లల్లో కూడా ఎంక్వైరీ చేస్తున్నారు. మనమేం చెయ్యగలం? ఎవరైనా డొనేషన్ ఇస్తే కొత్తగా గదులు కట్టొచ్చు. మనకు ఖాళీ స్థలం చాలానే ఉంది అన్నాడు భాస్కర్రావు. 10 నిమిషాలు ఆలోచించి ఒక దృఢ నిశ్చయానికి వచ్చారు శ్రీనివాసరావు గారు. నా పిల్లలిద్దరూ సంపాదన పరులే. వారికి నా డబ్బు పెద్దగా అవసరం లేదు. నాకు బ్యాంకులో 60 లక్షల వరకు డిపాజిట్లున్నాయి. ఆ డబ్బుతో ఒకటో రెండో హాల్స్ కట్టిద్దాం. కొన్ని ఆధునిక సౌకర్యాలు కూడా ఏర్పాటు చేద్దాం. మరో 25 మంది వృద్ధులకు ఆశ్రయం కల్పిద్దాం. ఏమంటారు అంటూ తన నిర్ణయాన్ని వెల్లడించారు శ్రీనివాసరావు గారు. భాస్కర్రావు శ్రీనివాసరావు గారిని అభినందించారు. అతని నిర్ణయాన్ని హర్షించారు. నాకు తెలిసిన సివిల్ ఇంజనీర్కు ఈరోజే ఫోన్ చేస్తాను సార్. స్థలం పరిశీలించి బిల్డింగ్ ప్లాన్ తయారు చేసి కావలసిన పర్మిషన్లు సంపాదించి నిర్మాణ పనులు వీలైనంత త్వరలో ప్రారంభించేలా చూద్దాం సార్ అన్నారు శ్రీనివాసరావు గారు. భాస్కర్రావు తనకి తెలిసిన ఓ పత్రికా విలేకరికి ఫోన్ చేసి తన వృద్ధాశ్రమంలో 8 మంది అవయవదానం చేస్తున్నట్లుగా, త్వరలో 60 లక్షలతో ఆశ్రమాన్ని విస్తరిస్తున్నట్లుగా తెలియజేశాడు. ఆ పత్రికా విలేకరి ఆశ్రమానికి వచ్చి శ్రీనివాసరావు గారిని ఇంటర్వ్యూ చేసి అవయవదాతల ఫోటోలతో ఆశ్రమ నిర్వహణలపై ఒక ఆర్టికల్ని రాసి దినపత్రిక జిల్లా ఎడిషన్లో ప్రముఖంగా ప్రచురించాడు. శ్రీనివాసరావు గారి ప్రవచనాల ద్వారా కొంతమంది వృద్ధులు తమ జీవనశైలి మెరుగుపరుచుకుంటున్నట్లుగా తెలియజేశారని నివేదించాడు ఆ విలేకరి. ఆ వార్త ద్వారా ఆశ్రమానికి ప్రచారం వచ్చింది. సాయంకాలం భాగవతం ప్రవచనం ముగించి తన గదిలో కూర్చొని నిర్మాణంలో ఉన్న హాలుకి కల్పించవలసిన సౌకర్యాల గురించి ఆలోచిస్తున్నారు శ్రీనివాసరావు గారు. ఆ సమయంలో వచ్చాడు మరో వృద్ధాశ్రమ నిర్వాహకుడు లక్ష్మణరావు. శ్రీనివాసరావు గారికి నమస్కరించి తనను తాను పరిచయం చేసుకున్నాడు. ఇక్కడికి సుమారు 60 కిలోమీటర్ల దూరంలో ఉందండి మా వృద్ధాశ్రమం. అక్కడ 30 మంది వృద్ధులకు ఆశ్రయం కల్పిస్తున్నాం. మా ఆశ్రమంలో వృద్ధులందరూ నిరాశ నిస్పృహల్లో కొట్టుమిట్టాడుతున్నారు. మీ గురించి తెలుసుకున్నాం. మీరొక వారం రోజులు మా ఆశ్రమంలో ఉండి మా మెంబర్లను మీ ప్రవచనాల ద్వారా ఉత్తేజపరచాలని కోరుకుంటున్నాం. మీరు వారం రోజులు ఉండటానికి తగిన వసతిని కల్పిస్తాం. మా కోరిక మన్నించమని కోరుతున్నాం అంటూ తను వచ్చిన పనిని తెలియజేశాడు లక్ష్మణరావు. శ్రీనివాసరావు గారు లక్ష్మణరావుతో కాసేపు ముచ్చటించి ఆ వృద్ధాశ్రమ వివరాలు తెలుసుకున్నారు. లక్ష్మణరావు కోరికను మన్నించి వారం రోజుల్లో ఆ ఆశ్రమంకి వస్తానని తెలియజేశారు శ్రీనివాసరావు గారు. ఆయన చెప్పిన తేదీకి లక్ష్మణరావు గారు వచ్చి శ్రీనివాసరావు గారిని కారులో తమ ఆశ్రమానికి తీసుకెళ్లారు. వారం రోజులు శ్రీనివాసరావు గారు అక్కడే ఉండి ఆశ్రమంలోని మెంబర్లతో స్వయంగా సంభాషించి వారి సమస్యలకు తగిన పరిష్కారాలు సూచించి ప్రతిరోజు గంట 2 గంటలు ప్రవచించారు. రిటైర్ అయ్యాక సాధ్యమైనంత వరకు మీ జన్మస్థలంలో స్వతంత్రంగా జీవించడానికి ప్రయత్నించడం మంచిది. పుట్టి పెరిగిన ఊరు మీద మమకారం మానసికంగా మనల్ని ఉల్లాసంగా ఉంచుతుంది. తప్పనిసరైతే తప్ప ఇలాంటి వృద్ధాశ్రమంలో చేరవలసొస్తే మానసికంగా అందుకు సిద్ధం కండి. ఇలా బ్రతకాల్సొస్తున్నందుకు విలపించకండి. జిహ్వ చాపల్యాన్ని కట్టడి చేసుకుంటూ ఆరోగ్యంగా జీవించగలగటమే వృద్ధాశ్రమంలో ఆనందకరమైన విషయం. మన పిల్లలు ఈ వయసులో మనల్ని నిర్లక్ష్యం చేస్తున్నారు అంటూ విచారిస్తూ కూర్చోవటమే మన మానసిక వ్యధకు ఒక కారణం. ఈ తరం యువతకు ఎన్నో ఆశలు ఆశయాలు ఉంటాయి. పిల్లల భవిష్యత్తుకు పునాదులు వేసిన తల్లిదండ్రులు వాళ్ళ ఎదుగుదలకు అడ్డుపడకూడదు. వాళ్లకు నచ్చిన రీతిలో వాళ్ళను జీవించనీయండి. మన సంతానం వ్యక్తిగత విషయాలలో మనం జోక్యం చేసుకోకూడదు. చాలా కుటుంబ కలహాలకు కారణం మన అభిప్రాయాలను, నమ్మకాలను మన పిల్లల మీద రుద్దాలనుకోవటం మాత్రమే. వాళ్లకు నచ్చిన రీతిలో వాళ్ళను జీవించనిస్తేనే ఉమ్మడి కుటుంబాలు మనగలుగుతుంటాయి. మనకు నచ్చిన రీతిలో మనం జీవిద్దాం. అలాగే వాళ్ళ ఇష్ట ప్రకారంగా వాళ్ళని బతకనిద్దాం. మనల్ని అందరూ గౌరవించాలనుకోవటం సరికాదని నా అభిప్రాయం. మన శరీరం సహకరించినంత వరకు ఇతరుల మీద ఆధారపడొద్దు. ప్రతిరోజు భగవంతుని ప్రార్థించటం మానవద్దు. వ్యర్థ ప్రసంగాలతో వృద్ధాప్యాన్ని వృధా చేసుకోకుండా పుస్తక పఠనంలో నిమగ్నమైతే మానసిక ఆనందాన్ని పొందొచ్చు. ఏ క్షణమైనా ఆఖరి క్షణమే అని తెలిసి క్షణికోద్రేకాలు ఎందుకు? ఆవేశాన్ని తగ్గించుకొని ఆలోచనలలో పరిణితి పెంచుకుందాం. మనసులో మాలిన్యాన్ని కడిగేసుకుని ఊపిరి ఉన్నంత వరకు ఉత్సాహంగా ప్రాణం పోయే వరకు ప్రేమను పంచుతూ బతికేద్దాం అనే సందేశాన్ని రామాయణ, భారత, భాగవత పురాణాల్లోని పద్యాలను సందర్భోచితంగా జోడిస్తూ వారం రోజులు చేసిన ఆయన ప్రవచనాలు అందరినీ ఆకట్టుకున్నాయి. ఆయన భాషా పటిమ శ్రోతలను మంత్రముగ్ధుల్ని చేసింది. ఆ ఆశ్రమ వృద్ధులలో ఉత్సాహాన్ని నింపి ఉత్తేజం రగిలించి తిరిగొచ్చారు శ్రీనివాసరావు గారు. శ్రీనివాసరావు గారి ప్రవచనాల ప్రభావం ఆ నోట ఈ నోట రాష్ట్రమంతా వ్యాపించింది. చాలామంది వృద్ధాశ్రమాల నిర్వాహకులు తమ ఆశ్రమాలు సందర్శించి ప్రవచించమని వినతులు పంపసాగారు. జిల్లా స్థాయిలో పెన్షనర్స్ అసోసియేషన్స్ తమ మాస వార్షిక సమావేశాల్లో ప్రసంగించవలసిందిగా శ్రీనివాసరావు గారిని కోరుతున్నారు. శ్రీనివాసరావు గారు వీలును బట్టి చాలా సమావేశాలకు హాజరవుతూ తమ ప్రవచనామృతాన్ని పంచుతున్నారు. నిస్వార్థంగా ఆయన చేస్తున్న కృషికి ప్రశంసల వర్షం కురుస్తోంది. ఎప్పటికప్పుడు కొత్త విషయాలు ఉటంకిస్తూ ఆయన తన ప్రసంగాలకు మెరుగులు దిద్దుకుంటూ ముందుకు సాగిపోతున్నారు. శ్రీనివాసరావు గారి ప్రవచన విశేషాలు వార్తల్లో ప్రముఖంగా చోటు చేసుకుంటున్నాయి. వాట్సాప్ ద్వారా కూడా సందేశాలు విరివిగా ప్రచారంలోకొచ్చాయి. తండ్రికి లభిస్తున్న పేరు ప్రఖ్యాతలు తెలుసుకుని సంతోషంతో పరవశించాడు కొడుకు శరత్. ఈ నాలుగు గోడల మధ్య ఉండిపోతే నాన్నగారి శేష జీవితం నిస్సారంగా ముగిసేదే. ఆయన వృద్ధాశ్రమంలో చేరుతానన్నప్పుడు మనం వారించినా వినలేదు. ఆ తరం నిర్ణయాల ఆంతర్యాన్ని మన తరం గ్రహించలేదని నాకు అర్థమయ్యింది. ఇప్పుడు ఆయన ప్రతిభ వెలుగులోకొచ్చింది. ఆయన వలన 10 మందికి మంచి జరుగుతోంది. నాన్నగారు ఇంకా ఆశ్రమంలో ఉండనక్కర్లేదు. ఇంటి నుండే ఆయన కార్యకలాపాలు సాగించొచ్చు. నాన్నగారిని ఇంటికి తీసుకొద్దాం అన్నాడు శరత్ భార్యతో. ఆదివారం ఉదయం వృద్ధాశ్రమానికి చేరుకున్నాడు శరత్. తండ్రిని అభినందించాడు. ఇంటికి ఆహ్వానించాడు. తనయుని అభ్యర్థనకు తండ్రి మన్నించలేదు. నాకిక్కడ 40 మంది ఆత్మీయులున్నారు. వారి కష్టసుఖాలన్నీ నాతోనే పంచుకుంటున్నారు. నా కర్తవ్యం నాకు బోధపడింది. ఈ అవకాశం దేవుడిచ్చిన వరంగా నేను భావిస్తున్నాను. ప్రస్తుతానికి నన్నిక్కడే ఉండనివ్వండి. నన్ను చూడాలనుకున్నప్పుడు మాత్రం మీరే రండి. నాలో చైతన్యం తగ్గాక మీ దగ్గరికే వస్తాను అంటూ తన నిర్ణయాన్ని వెల్లడించారు శ్రీనివాసరావు గారు. తండ్రికి పాదాభివందనం చేశాడు కొడుకు. శరత్ని హృదయానికి హత్తుకొని ఆశీర్వదించారు శ్రీనివాసరావు గారు. ఈ కథ ఇంతటితో సమాప్తమండి. విన్నారుగా. కొడుకు కోడళ్ళు ఉద్యోగాలకి, మనవలు మనవరాళ్ళు స్కూళ్ళకి వెళ్ళిపోయాక ఇంట్లో ఉన్న ఆ నాలుగు గోడల మధ్య ఉండలేక ఓ తండ్రి తీసుకున్న నిర్ణయం ఏమిటో. మరి ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని ఎంకరేజ్ చేయండి. మీ యొక్క విలువైన అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇంత మంచి కథను మనకు అందజేసిన ఇంద్రగంటి నరసింహమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దామండి. నమస్కారం.